ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారి సందేశంలో తన బిడ్డల కోసం మరొక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈ శుభవార్తలో బాబాగారు తన బిడ్డలకు ఏమందించబోతున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారి విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, నా దోసిలిలో అదృష్టాన్ని నింపి తీసుకొచ్చానమ్మా, వెంటనే అందుకో, అశ్రద్ధ చెయ్యకు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం తన దోసిలి నిండా కూడా ఒక అదృష్టాన్ని నింపి తీసుకొచ్చానని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ అదృష్టాన్ని అందుకున్న వెంటనే తన బిడ్డల జీవితం వారు ఊహించని రీతిలో ఒక గొప్ప మలుపు తిరగబోతోందని బాబాగారి మాటలలోని అర్థమండి. ఆ అదృష్టం ఏ విధంగా అయినా సరే మీ తలుపు తట్టొచ్చు, బాబాగారే స్వయంగా దానిని తీసుకురావచ్చు. కాస్త గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు ఏ విధంగా అదృష్టాన్ని మీకు చేర్చబోతున్నారు, దాని ద్వారా మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నువ్వు కోరింది నీకు అందిస్తానమ్మా, అప్పటి వరకు నిరుత్సాహపడకు, ధైర్యంగా ఉండు తల్లి. ఇక ఎప్పుడు బాబా అందించేది? నేను చూసి చూసి అలసిపోతున్నాను తండ్రి, త్వరగా ఈ కష్టాల నుంచి నన్ను బయటపడి అని అడుగుతూ ఉన్నావు కదా. ఎన్నో రోజులు ఎదురు చూసి నిరుత్సాహపడ్డావు కదా తల్లి. అలా చేయవద్దమ్మా. జీవితంలో ఎప్పుడూ కూడా నువ్వు నిరుత్సాహపడకూడదు తల్లి. ఎందుకంటే ఇప్పుడు నీకున్న కష్టాలను నువ్వు కొంతకాలం మోయాల్సిందే. ఎందుకంటే నీ కర్మ ప్రభావం ఆ విధంగా ఉంది తల్లి. అందుకు నువ్వు నిరుత్సాహపడవద్దు. త్వరలోనే ఆ పరిస్థితి నుంచి నిన్ను బయటపడేస్తాను. అందుకే నా బిడ్డ కోసం ఈరోజు ఈ అదృష్టాన్ని తీసుకువచ్చాను. చూడు తల్లి, నీ స్థితిని నేను మారుస్తానమ్మా. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే నీ జీవితాన్ని నేను తప్పకుండా మార్చే తీరుతాను.
కానీ అప్పటి వరకు నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండాలి. ఎవరెవరో ఏదేదో చెప్తారు బిడ్డా, అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు. నీ బాబా నీకు చెబుతున్నారమ్మా. నువ్వు మంచి జీవితాన్ని అనుభవించబోతున్నావు. గొప్ప అదృష్ట జాతకాన్ని పొందబోతూ ఉన్నావు. ఈ తండ్రి మాటపై నమ్మకం ఉంచు. కొరతలేని జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు నన్ను కోరిందదేగా, మరి సంతోషమేగా తల్లి. కేవలం ఈరోజు నీకోసం మాత్రమే నా దోసిలిని అదృష్టంతో నింపి మరీ తీసుకువచ్చానమ్మా. కేవలం నా బిడ్డ కోసం మాత్రమే తీసుకొచ్చాను. వెంటనే అందుకో. ఇక అస్సలు నువ్వు బాధపడకూడదు తల్లి. నీకు మంచి వార్త చెప్పడానికి ఈరోజు నేనొచ్చాను తల్లి. నీ బాబా నీ కోసం స్వయంగా తన దోసిలతో ఈ అదృష్టాన్ని తీసుకువచ్చారు. ఎవరి చేతనో పంపించలేదు. కాదనకుండా అందుకో. నీ సొంతమైనవన్నీ నీకు అందిస్తాను. చూడమ్మా, కాలం అనేది అస్సలు ఆగదు. దానికి తోడుగా నువ్వు కూడా నడవాల్సి ఉంటుంది బిడ్డ. నీకొక విషయం చెబుతాను, తెలుసుకో తల్లి. నా దగ్గర నువ్వు ఏమీ భయపడాల్సిన పని లేదమ్మా. భయం అనేది తండ్రికి బిడ్డకి మధ్య ఎప్పుడూ ఉండకూడదు. స్వతంత్రత ఉండాలి. నీకు ఏది కావాలన్నా సరే ధైర్యంగా నన్ను అడగాలి. నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను తల్లి. అధికారంతో నువ్వు నన్ను ఏదైనా అడగవచ్చు. నేను నిన్ను గారం చేయడానికి సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు ఎంత ఎదిగినా సరే మీరు నాకు చిన్న పిల్లలతో సమానం. ఈ తండ్రిని మీకు ఏది కావాలంటే అది అడగొచ్చు. నేను ఏదీ కాదనను. నువ్వు కోరిన కోరికలను మంచిగా మార్చి నీకు అందించాల్సిన బాధ్యత కూడా నాపై ఉంది బిడ్డ. నా బాధ్యతను నేను మరువను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలో పెట్టుకోకుండా నీకు కావాల్సిందేమిటో ధైర్యంగా నన్ను అడుగు. నా బిడ్డలు అడిగినవి లేదు, కాదు, కుదరదు అని నేను ఎప్పుడూ చెప్పనమ్మా. నా ఆలయ ప్రవేశ ద్వారాలు మీ అందరి కోసం ఎప్పుడూ తెరిచే ఉంచుతాను. నా ధుని మంటలను ఎల్లప్పుడూ మండేలా చేసుకుంటాను. నా దగ్గరకు నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఏదైనా అడగవచ్చు. నువ్వు కోరినవన్నీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి.
ఈరోజు నేను ముందే చెప్పాను కదా, నీకోసం నా దోసిలితో మరీ నీకు అదృష్టాన్ని తీసుకువచ్చానని. దోసిలి నిండుగా అదృష్టం ఉంది బిడ్డ. ఒక్కసారి నువ్వు తాకిన వెంటనే నీ జీవితం అనూహ్యంగా మారిపోగలదు. గొప్ప స్థితిని నువ్వు పొందుతావు తల్లి. మనస్ఫూర్తిగా నన్ను తలుచుకుని నా దోసిలిని తాకు తల్లి. నువ్వు ఏది కోరితే అది నీకు తెచ్చి పెడతానమ్మా. నువ్వు ఏదైనా అడగవచ్చు. చూడు తల్లి, నువ్వు కోరినవన్నీ నీకివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. అందుకే నీ బాబా నీకు ప్రసాదించే అదృష్టాన్ని వెంటనే అందుకో తల్లి. బాబా, మీరు చెప్పిన దాని ప్రకారం కాలం వెళ్ళిపోతుంది కదా, అయితే ఈ అదృష్టం నాకు దొరుకునా? మీరు చెప్పిన వెంటనే మీ సందేశాన్ని నేను వినలేకపోయానే. ఒకవేళ నా అదృష్టాన్ని నేను కోల్పోతానా బాబా అనే సందేహం కలుగుతుందా? చూడు తల్లి, ఎవరికి ఎప్పుడు ఈ సందేశం చేరాలో ఆ సమయంలో మాత్రమే కనబడుతుంది. అంటే నీ అదృష్టం నీ కోసం ఎదురు చూస్తూ ఉందని అర్థం చేసుకో. అనవసరమైన ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈ సందేశం పంపిన నీ తండ్రికి ఇది నీకు ఎప్పుడు చేరాలో కూడా బాగా తెలుసమ్మా. ఆ సమయానికి మాత్రమే ఈ సందేశాన్ని నువ్వు చూడగలవు. అంటే నీకైన సమయం అప్పుడు వచ్చిందని అర్థం చేసుకో. అనవసరమైన ఆలోచనలు ఏవీ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నీకైన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఈ సందేశాన్ని నువ్వు చూస్తావు తల్లి. అదే నీకు సరైన సమయం అని గుర్తుపెట్టుకో. ఆ సమయంలో నువ్వు నన్ను అడిగినవన్నీ అందిస్తానమ్మా. నీకైన జీవితం, నీకైన కాలం ఖచ్చితంగా నేను తీసుకువస్తాను. సంతోషాలన్నీ నీకోసం ఎదురు చూస్తున్నాయి బిడ్డా. అంతా అయిపోయిందని మాత్రం అనుకోకు. ఎవరెవరో చెప్పినట్లు ఏమీ కాలేదు. నేను కానివ్వను కూడా. నీకు ఏదైతే నచ్చుతుందో, నువ్వు ఎప్పుడైతే ఎలా ఉంటే సంతోషంగా ఉంటావో అవన్నీ అలానే జరిపిస్తాను. లేనిపోని ఆలోచనలు చేయవద్దు తల్లి. ఇక నీ జీవితం అద్భుతంగా మారుతుంది బిడ్డ. నువ్వు ఏది కోరితే అది అందించే నీ సాయి నీకు తోడు ఉండగా ఇక నీకు దిగులు అనవసరం. సాయం కోరి నా దగ్గరకు వచ్చిన నిన్ను ఖాళీ చేతులతో మాత్రం ఎన్నటికీ పంపను బిడ్డ. నీ చేతుల నిండుగా నువ్వు కోరిన వరాన్ని ఇచ్చి మరీ పంపుతాను. నిజం తల్లి, నీ చేతుల నిండుగా నేను నిధిని నింపబోతూ ఉన్నాను.
ఆ నిధి డబ్బు, బంగారం, వజ్రాలు మాత్రమే కాదు, నీకైన బంధం, నువ్వు కోరిన ప్రేమ కూడా కావచ్చు. నువ్వు ఏది దొరికితే సంతోషిస్తావో అదే నిన్ను చేరుతుంది. నీకు డబ్బు దొరికితే సంతోషిస్తే డబ్బే నీ దగ్గరకు వస్తుంది. బంగారం కావాలంటే బంగారమే నీ దగ్గరకు వస్తుంది. బంధాన్ని కావాలంటే బంధమే నీ దగ్గరకు వస్తుంది. ఇలా నువ్వు ఏది కోరితే అది తప్పకుండా నిన్ను చేరుతుంది బిడ్డ. చూడమ్మా, నీకు మరొక విషయం. ఎన్నో రోజుల నుండి సంతానం కోసం ఎదురు చూస్తున్న కొంతమంది బిడ్డలకు సంతాన ప్రాప్తిని కలిగించబోతూ ఉన్నాను. ఆ దంపతులకు నా ఆశీర్వాదంతో చక్కటి పండంటి సంతానం కలగబోతూ ఉంది. అదృష్టం ఈ విధంగా కూడా నీ తలుపు తడుతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ చూడనటువంటి ఆనందాన్ని నీ జీవితంలో నువ్వు చూస్తావమ్మా. ధైర్యంగా ఉండు. ఈ తండ్రి మాటలను మాత్రమే నువ్వు విను. ఎవ్వరు ఏమి చెప్పినా, నిన్ను నిరుత్సాహపరిచినా వినవద్దు. ఎందుకంటే సృష్టికర్తను నేను. ఈ విశ్వంలో ఏది ఎప్పుడు జరగాలో ఎప్పుడు జరగకూడదో నిర్ణయించేది నీ బాబా తల్లి. అన్నీ నా కనుసన్నల్లోనే జరుగుతాయి. నీకైనటువంటి గొప్ప అదృష్టాన్ని కూడా అదే విధంగా నీకు ప్రసాదిస్తాను. నీ తండ్రిని దాటి ఏదీ వెళ్ళదు తల్లి. ఇన్ని రోజులు నువ్వు చూపిన భక్తికి, ప్రేమకి గొప్ప బహుమతిని నేను అందిస్తానమ్మా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను బిడ్డ, ఎవరెవరో చెప్పిన మాటలు వినొద్దు. నీ తండ్రి చెప్పిన మాటలను మాత్రమే విను. నీ జీవితం గొప్పగా ఉండబోతూ ఉంది బిడ్డ. ఈ అదృష్టాన్ని మాత్రం పొరపాటున కూడా వదులుకోవద్దు తల్లి. కొరత లేని జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించబోతున్నావమ్మా. అష్టైశ్వర్యాలతో తులతూగబోతూ ఉన్నావు. ఇక నీ కన్నీళ్లు, కష్టాలు అన్నీ కూడా మాయమయ్యి నువ్వు ఆనందాన్ని అనుభవించబోతూ ఉన్నావు. దిగులు వదిలేసే, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నమ్మకంగా ఉండు తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఏదేదో మాటలు చెబుతారమ్మా, అవి మీరు వినొద్దు. ఇక నీకు అదృష్టం రాదు, నీ జీవితం ఇంతే అని నిన్ను ఇంకా ఇంకా నిరుత్సాహానికి గురి చేసేటువంటి మాటలు ఎన్నో వాళ్ళు చెబుతూ ఉంటారు. ఆ మాటలు ఏవి నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఈ విశ్వంలో ఏది ఎప్పుడు జరగాలి, ఎలా జరగాలి, ఎవరికి ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు, ఇవన్నీ కూడా నా కనుసన్నల్లో జరుగుతాయి తల్లి. నీ చుట్టుపక్కన వాళ్ళు చెప్పినట్టు కాదు.
నీ తండ్రిపై నమ్మకం ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు నన్ను ఏదైతే కోరావో అది నిన్ను చేరుతుంది అని బాబాగారు చాలామంది బిడ్డలకు తన వాక్కుగా చెప్పారండి. మనం ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ తండ్రి చెప్పినట్టే అన్నీ జరిగినప్పుడు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకొని మన మనశ్శాంతిని కోల్పోవడం ఎంతవరకు సమంజసం చెప్పండి. అందుకే ఎవ్వరు చెప్పిన మాటలు మీరు వినవద్దు. మీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతోంది. అది ఆ తండ్రి రాసినట్టుగానే జరుగుతుంది. బాబాగారు తన సందేశంలో మనకు ఎంత ధైర్యం చెప్పినా ఎవరో ఒకరు ఉంటారండి మనల్ని నిరుత్సాహపరచడానికి, అధైర్యపరచడానికి ఎవరో ఒకరు ఉంటారు. ఏదో ఒక మాట చెబుతూ ఉంటారు. పదే పదే మనం ఆ మాటలు విని విని మనకు కూడా ఏదో ఒక మూల ఏదో ఒక సందేహం వస్తుంది, వీళ్ళు చెప్పినట్టే జరుగుద్దేమో అని. అంటే బాబా గారి పైన మనకున్నటువంటి నమ్మకాన్ని తగ్గించి వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో వాటిని నమ్మేలాగా మనల్ని ఆ మ్యానిపులేట్ చేస్తారండి. మన మైండ్ మార్చేస్తారు. అలాంటి మాటలు ఎప్పుడూ వినొద్దండి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మన జీవితాన్ని మార్చలేరు. వారన్నట్టు ఏదీ కూడా జరగదండి. ఎవరన్నట్టు జరుగుతుందంటే బాబాగారు చెప్పినట్టు జరుగుతుంది. మీ పక్క వాళ్ళు నా పక్క వాళ్ళు చెప్పినట్టు జరగదు. బాబాగారు మనకు ఏదైతే ప్రసాదించాలనుకున్నారో అది మన రాతలో లేకపోయినా సరే ఆ తండ్రి ప్రసాదించే తీరుతారు. తప్పకుండా మనకు అందిస్తారు. ఆ రాతని సైతం మార్చి రాస్తారు. ఆ శక్తి, అంత అద్భుతమైనటువంటి శక్తి ఆ తండ్రి మనకు ఉండగా, మనకు అండగా నిలబడి ఉండగా మనకు అసాధ్యమంటూ ఏదీ లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నానండి, ఎవరి మాటలు మీరు పట్టించుకోవద్దు. ఎవరైనా మీ జాతకం బాగలేదు, మీ తలరాత ఇంతేను ఇలా చెబుతూ ఉంటారు. ఏ మాటలు పట్టించుకోవద్దు. బాబాగారు మన వెంట ఉన్నన్ని రోజులు ఏ జాతకమైనా నష్టజాతకమనో లేదంటే ఆ దోషం ఉందనో ఈ దోషం ఏ దోషాలు ఏమీ చేయలేవండి. ఏది రావాలన్నా బాబా గారిని దాటి తన బిడ్డల వరకు రావాలి. అది అసాధ్యం, అది ఈ విశ్వంలోనే లేదు. బాబాగారు మనకు ఏదైతే ప్రసాదించాలనుకున్నారో, ఎటువంటి సంతోషాన్ని ఇవ్వాలనుకున్నారో, ఎటువంటి జీవితాన్ని ప్రసాదించాలనుకున్నారో తప్పకుండా అది ఇచ్చే తీరుతారు. అది మనకు తప్పకుండా చేరే తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీ మనసులో ఇంకా ఏవైనా అనుమానాలుంటే ఈ సందేశం విన్న తర్వాత వాటన్నింటిని విసిరి పక్కన పడేసేయండి. బాబా గారి నామస్మరణ చేస్తూ ఉండండి, బాబా గారికి పూజ చేస్తూ ఉండండి, ఎప్పుడూ మంచినే తలుస్తూ ఉండండి. మీ జీవితం మారకపోతే అప్పుడు అడగండి, తప్పకుండా మారుతుంది. బాబా గారికి అసాధ్యమంటూ ఏదీ లేదు. విశ్వాన్నే నడిపించే తండ్రి మనల్ని నడిపించలేరా? ఆ తండ్రి చెప్పినట్టే జరుగుతుంది. అర్థమైందా? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.